హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై తయారీ విధానం చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు స్పూన్ల నూనె పోసుకోవాలండి. తర్వాత రెండు లవంగాలు దాల్చిన చెక్క వేసేసుకోవాలి. ముందుగా చికెన్ని ఉప్పుతో శుభ్రంగా కడుక్కున్న తర్వాత మాత్రమే చికెన్ని వండుకోవాలండి ఈ విధంగా. తర్వాత పావు స్పూన్ పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టేసి ఇరవై నిమిషాలండి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ చికెన్ని వండుకోవాలి. ఇలా చికెన్లో వాటర్ మొత్తం ఇంకిపోవాలండి, ఆవిరవ్వాలి. అప్పుడు మాత్రమే చికెన్ ఫ్రైకి బాగుంటుంది. చికెన్లో వాటర్ సపరేట్గా పోయకూడదండి, ఆ నీళ్ళే ఆవిరైపోవాలి మొత్తం. తర్వాత ఇలా చికెన్ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. పీసెస్ కూడా కొద్దిగా బ్రౌనిష్ కలర్లో వస్తాయి. ఆయిల్ మనం వేసిన ఆయిల్ మాత్రమే ఉండిపోద్ది. తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా కరివేపాకు, చిల్లీస్ కూడా వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసేసి ఇలాగా తర్వాత దీంట్లో మనం వేయాల్సిన మసాలా పొడిని రెడీ చేసుకుందామండి. నేనైతే ఉల్లిపాయ ముక్కలు వేయకుండా ఇలా కచ్చపక్క వేసేసుకుంటున్నానండి. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, జీడిపప్పులు కూడా వేసానండి కొద్దిగా. అలా మిక్సీకి వేసుకున్న పేస్ట్ని ఈ లాస్ట్ స్టేజ్లో వేసుకోవాలండి. ఇలాగా ఈ పచ్చిదనం అంతా పోయి పది నిమిషాలు కలపాలండి ఫ్రైని. తర్వాత కొద్దిగా మాత్రమే గరం మసాలా వేసేసుకోవాలండి. ఇలా కనుక వండితే అన్నం కంటే ఫ్రై ఫ్రైయే తినేస్తారండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత తగినంత కారం చూసి వేసుకోవాలండి. చికెన్ కాబట్టి కొద్దిగా కారం ఎక్కువే పడుతుందండి. ఇలా వేసేసుకొని ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచకుండా ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే ఇలా కలుపుకోవాలండి. లేదంటే కారం నల్లగా అయ్యి చికెన్ కూడా నల్లగా అయిపోద్దండి, బాగోదు ఫ్రై. ఇలా పది నిమిషాలు కలుపుకొని స్టవ్ని మనం ఆపేసుకోవాలండి. చివరి స్టేజీలో ఈ కరివేపాకుని ఇంకొద్దిగా వేసుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ మొత్తం చికెన్కి పట్టి చికెన్ ఫ్రై స్మెల్ కూడా బాగుంటుందండి.
ఇలా తయారైన చికెన్ ఫ్రై చూసారుగా, ఎంతో బాగుంది చూడటానికి, తింటే కూడా అంతే రుచిగా ఉంటుందండి. ఈ చికెన్ ఫ్రై చేసినప్పుడు రసం కూడా తయారు చేసుకుంటే ఇంట్లో చాలా టేస్టీగా అందరూ తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు అర్థమయ్యి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి.